ఇచ్చినా కదా అన్ని.
వద్దన్నా.
గోవిందా. శ్రీయామ పరిపాదయామి. శివంచనామధాహిమస్తం గోతం గోతం శాపిస్తం శతమానం భవిష్యదాన్మ పద్మనాభాన్ దామోదరాన్ సంకర్షణాన్ వాసుదేవాన్ జన్నాన్ పురుషోత్తమాన్ అదోక్షాన్ మత్తాన్.
స్వామి సన్నిధిలో పౌర్ణమి పర్వదినాలు పురస్కరించుకుని ప్రతి ఏటా కూడా మరి ఘనంగా జాతర నిర్మించుకోవడము, అన్నదానం నిర్మించుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీకి సంబంధించిన పెద్దలు, ఇరు గ్రామాలకు సంబంధించిన పెద్దలు ఆనవాయితీకి ఇక్కడ స్వామివారికి బ్రాహ్మణులతో చేత ప్రత్యేక పూజలు గావింపజేయడం, అందులో ప్రతి ఏటా కూడా వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి భక్తులకు, ప్రజలకు అందరికీ మంచి జరగాలని, లోక కళ్యాణం జరగాలని సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, మరి ప్రతి ఏటా కూడా దేశవ్యాప్తంగా కూడా అనేక దేవాలయాల్లో ప్రతి ఏటా కుంకుమ పూజలు కానీ, బ్రహ్మోత్సవాలు కానీ, ఆయా దేవాలయాల ఆచారాల ప్రకారం జాతరలు, అన్నదానాలు ఇవన్నీ కూడా నిర్వహించడం ప్రతిదీ కూడా లోక కళ్యాణం జరగాలని, సుఖమయ జీవి సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ప్రతి ఒక్క కుటుంబం ముందుకు సాగాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలతో పాటు పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి కార్యక్రమాలు దైనందిన జీవితంలో మనకు అనేక గ్రామాల్లో కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు పౌర్ణమి సందర్భంగా అనేక ప్రాంతాల్లో ఆయా దేవాలయాల్లో ఆయా గ్రామాలకు సంబంధించిన పెద్దల సహకారంతో మరి చక్కటి కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలు జరుగుతూ ఉన్నాయి, జాతరలు జరుగుతూ ఉన్నాయి, ఈరోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటి వీటన్నిటి కూడా మెచ్చే స్వామివారు తమ తన ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందజేయాలని చెప్పి సందర్భం కోరుతూ, ఈ ప్రాంతంలో ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో శ్రీ గండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జాతర, అదే చందుర్తి మండలం సన్నూరు గ్రామంలో మా ఇంటి వేలుపు శ్రీ గోవిందరాజు స్వామివారి మరి కళ్యాణోత్సవం, జాతర, అన్నదానం జరుగుతూ ఉంది. పక్కనే కలిగోటు శ్రీ లక్ష్మీ స్వామి జాతర, అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పక్కనే పోతారంలో కూడా శ్రీ లక్ష్మీ స్వామికి సంబంధించినటువంటి జాతర కళ్యాణం జరుగుతూ ఉంది. తాండ్రలో శ్రీ వెంకట శ్రీదేవి భూదేవి స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అదేవిధంగా ఒడ్డాడులో ఈరోజు శ్రీ లక్ష్మీ స్వామి కళ్యాణం. ఈ విధంగా అనేక ప్రాంతాల్లో కూడా లోక కళ్యాణం జరగాలని ఆయా గ్రామాలకు సంబంధించిన పెద్దలు, భక్తులందరూ కూడా సంయుక్తంగా మరి ఇలాంటి కార్యక్రమం చేయడం అభినందనీయమైన మాట సందర్భం చెప్తూ, ఈ సందర్భంగా స్వామివారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ అందాలి, అందరూ బాగుండాలని చెప్పని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.